ప్రజా రవాణాకు అంతరాయం కలిగిస్తున్న ఇసుక తరలింపు వాహనాలు, ఇసుక దందాను ఆపకపోతే ఉద్యమిస్తాం. న్యూ డెమోక్రసీ నాయకులు ముసలి సతీష్. ప్రజల యొక్క సౌకర్యార్థం ఏర్పాటు చేసిన చర్ల మండలం సి కత్తిగూడెం పంచాయతీ రోడ్ల మీద ఇసుక మాఫియా వాహనాలు శివతాండవం చేస్తూ ప్రజా వాహనాలకు అంతరాయం కలిగిస్తోందని, తక్షణమే ఇసుక దందాను ఆ వాహనాలను నిలిపివేయాలని C P I M L New Democracy Party Charla Dummugudem sub division కార్యదర్శి కామ్రేడ్ ముసలి సతీష్ అన్నారు. ఈ రోజు సాయంత్రం ఇసుక లారీలు అడ్డంగా క్యూ కట్టడంతో అనేక మంది ఉద్యోగస్తులు, ప్రజలు, కార్మికులు, కర్షకులు చాలా ఇబ్బందులకు గురయ్యారని, ప్రజల అసహనానికి అధికారులు, పోలీసులు గురి కాకూడదని మేము తెలియజేస్తున్నామని పేర్కొన్నారు.
C P I M L New Democracy Party Charla Dummugudem sub division కార్యదర్శిని. ఇవాళ చర్ల మండలం కత్తిగూడెం గ్రామంలో ఇవాళ ఇసుక ర్యాంపుల లారీలు అడ్డంగా నిలిచిపోవడం వల్ల ఇవాళ బస్సులకు ఆటంకం కలిగి ఇవాళ ప్రజలు రోడ్ల మీద తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. దీనికి కారణం అధికారులు. అధికారులకు ఇసుక ర్యాంపులకు పర్మిషన్ ఇచ్చి ఇవాళ వందల లారీలు, వేల లారీలు ఇవాళ రోడ్ల మీద నిలిచిపోయి ఇవాళ బస్సులకు ఆటంకం కల్పించి ఇవాళ ప్రజలకు తీవ్ర నష్టం కలిగిస్తా ఉన్నారు. దీనిపైన ప్రజలు ఆలోచన చేయాలి. దీనిపైన అధికారులు ఆలోచన చేసి ఇవాళ ప్రజలకు న్యాయం జరిగే విధంగా ఇవాళ పోలీసు వాళ్ళు కూడా వచ్చి చూసిపోతా ఉన్నారు తప్ప ఇవాళ ట్రాఫిక్ క్లియర్ చేయాలని పరిస్థితి కనిపిస్తా ఉన్నది. ఇక్కడ నుంచి గోదావరి ఇసుకను కోట్ల రూపాయలకు అమ్ముకుంటా ఉన్నారు, కానీ ఈ రోడ్డు సమస్యలు మాత్రం పరిష్కరించే పరిస్థితి అయితే లేదు. దీనిపైన సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించి ఈ ప్రభుత్వాల, ఈ ప్రభుత్వ పాలకులు, ఈ అధికారుల సంగతి ఏందో చూస్తామని చెప్పి ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా హెచ్చరించడం జరుగుతా ఉన్నది.
ఓకే.